ప్రజా జాగృతి వార్తలకు స్వాగతం. ప్రేక్షకులందరికీ శుభోదయం. ముందుగా ఈనాడు పేపర్లో ప్రధాన వార్తలు చూసినట్టయితే, ఫైనల్స్లో గెలుస్తాం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీని ప్రధాని చేస్తాం, గత ఎన్నికలు మాత్రం సెమీఫైనల్స్ మాత్రమే, కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరి జోలికి పోరు, మా మంచితనాన్ని చేతగానితనంగా తీసుకోవద్దు, బీసీ కులగణ తర్వాతనే స్థానిక ఎన్నికలు ఉంటాయి, రాబోయే పంట నుంచి సన్న బియ్యంకు ఐదు వందల రూపాయలు ఇస్తాం, బోనస్ ఇస్తాము. పీసీసీ అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలపడం జరిగింది. అదేవిధంగా ఎక్కువ బస్సులు కొంటేనే సాఫీ ప్రయాణం అని చెప్పేసి ఒక వార్త. దానిలో భారీగా పెరిగిన ప్రయాణికులు, ఈసారే రెండు వేల నాలుగు వందల యాభై ఏడు కొత్త బస్సులు అవసరం అని చెప్పేసి తీర్మానం చేయడం జరిగింది. కొనుగోలుకు తొమ్మిది వందల ఐదు పాయింట్ ఇరవై మూడు కోట్లు కావాలి, ముఖ్యమంత్రికి నివేదిక ఆర్టీసీ వారు సమర్పించడం జరిగింది. అదేవిధంగా కేజ్రీ రాజీనామాశ్రం, రెండు రోజుల తర్వాత వైదొలుగుతా, మధ్యంతర ఎన్నికలకు వెళ్తా, ఢిల్లీ సీఎం సంచలన ప్రకటన, డ్రామాగా అభివర్ణించిన భాజపా, రేవంత్ రెడ్డి పచ్చి అబద్ధాలని చెప్పేసి హరీష్ రావు గారు ధ్వజమెత్తడం జరిగింది. ముఖ్యమంత్రి కుర్చీలో ఉన్న వ్యక్తి మర్యాదగా మాట్లాడాలని, నా పొడవు గురించి కాకుండా రైతుల గురించి ఆలోచిస్తే బాగుంటుందని చెప్పేసి హితవు పలకడం జరిగింది. అదేవిధంగా హైడ్రాను జిల్లాకు విస్తరించాలని, అన్ని జిల్లాకు విస్తరిస్తే బాగుంటుందని చెప్పేసి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ తెలపడం జరిగింది. చెరువులని తెలియక స్థలాలు కొన్నవారికి ప్రభుత్వం ఆదుకోవాలి, వారంలో ఇద్దరు మంత్రులు, నెలకోసారి ముఖ్యమంత్రి గాంధీభవన్కు రావాలి, జిల్లాలో పార్టీ కార్యాలయాన్ని కూడా విస్తరించడం జరుగుతుందని చెప్పేసి తెలపడం జరిగింది. తొలి ప్రసంగంలో పీసీసీ కొత్త అధ్యక్షుడు మహేష్ కుమార్ ఈ విధంగా కార్యకర్తలందరికీ సంబోధిస్తూ తెలపడం జరిగింది. పేపర్లో ప్రధాన వార్త చూస్తే, మా జోలికొస్తే ఊరుకోం, వచ్చిన వారికి ఇక మూడినట్లే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరిక. కొందరు సన్నాసులు మన వాళ్ళ ఇంటికి వస్తామన్నారు, మన వాళ్ళే అక్కడికి వెళ్తారు వెళ్ళారు, చింతపండు అయ్యాక మనమే వచ్చి దాడి చేశామంటున్నారు, ఎందుకు రమ్మనాలి? బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఉదంతాన్ని పరోక్షంగా ప్రస్తావిస్తూ వ్యాఖ్యలు. టీపీసీసీ కొత్త చీఫ్గా బాధ్యత స్వీకరించిన మహేష్ కుమార్ గౌడ్ అనంతరం జరిగిన సభలో ప్రసంగించిన ముఖ్యమంత్రి, పార్టీని ప్రభుత్వాన్ని జోడెద్దుల్లా ముందుకు తీసుకెళ్దామని వెల్లడి. మూడు నాలుగు నెలల తర్వాత స్థానిక ఎన్నికలు అనే సంకేతాలు, పదేళ్ల కాంగ్రెస్దే అధికారం, నేను పవర్ సెంటర్ను కాదు మహేష్ కుమార్ గౌడ్, ప్రభుత్వానికి పార్టీకి మధ్య వారధిగా పనిచేస్తానని వెల్లడి.
ఒకేసారి ఎక్కువ, రెండోసారి పగటికలే. రైతు రుణమాఫీపై అన్నీ అబద్ధాలే. నేను పొడుగున్నా అంటున్నావు, నిన్ను లిల్లీపుట్ అనాలా? సీఎం అబద్ధాల బురదతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. రేవంత్పై హరీష్ రావు ఫైర్. రెండు రోజుల తర్వాత రాజీనామా. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ సంచలన ప్రకటన. నిజాయితీ పరుడైన నన్ను ప్రజలు తీర్చి తీర్పు ఇచ్చే వరకు సీఎం కుర్చీపై కూర్చోర కూర్చోనంటూ ప్రతిజ్ఞ. పార్టీని విచ్ఛిన్నం చేయడానికి తనను జైలుకు పంపారని ఆరోపణలు. కొత్త సీఎం ఎంపికను ఎమ్మెల్యేలతో భేటీ చేపడతానని వెల్లడి. నవంబర్లో మహారాష్ట్రతో పాటు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలకు డిమాండు. అదేవిధంగా రాహుల్ అతిపెద్ద ఉగ్రవాది. సిక్కుల గురించి మాట్లాడిన కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీపై కేంద్ర మంత్రి రవనీత్ సింగ్ బిట్టు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. రాహుల్ గాంధీ దేశంలో నంబర్ వన్ ఉగ్రవాది అని, ఆయన భారతీయుడే కాదని మండిపడ్డారు. ఆయన్ను పట్టించిన వారికి రివార్డు ప్రకటించాలన్నారు. ప్రపంచ నోబెల్ శాంతి శిఖరాగ్ర సమావేశానికి భట్టి విక్రమార్క వెళ్ళనున్నారు. చరిత్రను తుడిచే యత్నంలో భాగం కాలేను. చరిత్రను తుడిచివేసి తెలంగాణ ప్రభుత్వ ప్రయత్నంలో భాగస్వామిని కాలేనని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. డెబ్బై అడుగులు ఏడు లక్షల మంది మహాగణపతి దర్శనానికి దర్శనానికి పోటెత్తిన జనం. మహాగణపతి తండోపతం చూడడానికి తండోపతండాలుగా తరలి వస్తున్న భక్తులతో ఆదివారం ఖైరతాబాద్ పరిసర ప్రాంతాలన్నీ జాతరను తలపించాయి. మెట్రో, ఆర్టీసీ, ఎంపీటీ ఎంఎంటీసీ రైళ్లలో భక్తులు భారీగా తరలివచ్చారు. భక్తులందరూ స్వామివారిని దర్శనం చేసుకొని వెళ్ళడం జరిగింది. ఇంటర్సిటీ స్థానంలో వందే మెట్రో దేశంలో తొలి సర్వీస్ నేడు ప్రారంభం. అహ్మదాబాద్ భుజ్ మధ్య సేవలు, త్వరలో చెన్నై తిరుపతి మధ్య సేవలు విస్తరిస్తామని చెప్పేసి ఓ వార్త. ఇంటర్ నుంచి వర్సిటీ యూనివర్సిటీ దాకా ఉన్నత విద్యలోని నియామకాలన్నీ ఒకే గొడుగు కిందకి తీసుకురావడం జరుగుతుందని చెప్పేసి సర్వీస్ కమిషన్ తెలపడం జరిగింది. అదేవిధంగా వైద్య రంగంలో బలోపేతానికి నాలుగు వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్లు రూపాయలు ఖర్చు చేస్తామని చెప్పేసి ఓ వార్త. అదేవిధంగా విజయకాంతి పేపర్ వార్త పేపర్ చూసినట్టయితే ప్రధాన వార్త, ప్రతిపక్షం నన్ను ప్రధాని చేస్తానంది కేంద్ర మంత్రి గడ్కరీ సంచలన వ్యాఖ్యలు. పీసీసీ పీఠంపై మహేష్, గాంధీభవన్లో అట్టహాసంగా కార్యక్రమం, సీఎం మంత్రుల సహా నేతలంతా హాజరు. గన్పార్క్ వద్ద అమరులకు నివాళులర్పించడం జరిగింది. బోగస్లు తేలుతున్నాయి, అనుమానాస్పదంగా పంతొమ్మిది వందల సంస్థలు, నూట ఇరవై వరకు నకిలీ ఇన్వాయిసులు గుర్తించిన వాణిజ్య పన్నుల శాఖ. ఫేక్ జీఎస్టీ రిజిస్ట్రే రిజిస్ట్రేషన్ల వేటలో ఆఫీసర్లు. ఆగస్టు పదహారు నుంచి కొత్తగా కొనసాగుతున్న డ్రైవ్.
అదేవిధంగా వీపు చింతపండే మా జోలికొస్తే అంతే, పీసీసీ చీఫ్ సౌమ్యుడని అనుకోవద్దు, కాంగ్రెస్ కార్యకర్తలు పీసీసీ చీఫ్ వెనుక నేనున్నా, తెలంగాణలో మరో పదిహేనులు మాదే అధికారం, రెండు వేల ఇరవై తొమ్మిదిలో పార్లమెంట్ ఎన్నికలే మనకు ఫైనల్, వచ్చే పంట నుంచి సన్నవడ్లకు ఐదు వందల బోనస్, మహేష్ కుమార్ గౌడ్ ప్రమాణ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించడం జరిగింది. సీఎం నోటి నుంచి అబద్ధాల వరద అని చెప్పేసి హరీష్ రావు ధ్వజమెత్తడం జరిగింది.